17వ వచనం, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. దేవుని ప్రజలారా, ఈ వాక్యంలో ఉన్న సారాంశాన్ని మీరు అర్థం చేసుకోండి. ఆయన కృపావార్తను అనుగ్రహిస్తాడంట ప్రతిదినం. ఇది కూడా ఒక కృపావార్తగా మీరు తీసుకునండి. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. దేవుడు ఎవరి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు? నీతిమంతుల ప్రార్థన వైపు ఆయన చెవులు తిరిగి ఉన్నాయి. నీతిమంతుల ప్రార్థన ఆయన వింటున్నాడు. అలాగే దిక్కులేని దరిద్రుల ప్రార్థన కూడా నిరాకరించకుండా ఆయన మీ వైపు తిరిగాడట. ఎవరి వైపు అంటే, దిక్కు లేదు నాకు ప్రభా, నాకు ఎవరు నాకు దిక్కు అని బాధపడుతున్నావా? నీవు ప్రార్థన చేస్తే దేవుడు నీకు దిక్కు అయి ఉంటాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే దరిద్రుల అన్నాడు. చాలామంది వాళ్ళు దరిద్రులు, వీరు దరిద్రులు అని చెప్తారు. ఓకే, దరిద్ర స్థితిలో ఉండి కూడా నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు వింటాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో లోకం నీ గురించి, నీ స్నేహితులు, బంధువులు దరిద్ర స్థానంలో ఉన్నావని నిన్ను తక్కువగా చూస్తే నువ్వు భయపడొద్దు. దేవుడు నిన్ను ఎక్కువగా చూస్తున్నాడు. దేవుని త్రాసులో నువ్వు తేలిపోవు కానీ ఎక్కువగా తూగుతావు. ధనవంతులు ఎందరో ఉన్నారు, దేవుని త్రాసులో వాళ్ళు తేలిపోతున్నారు. బెల్షజర్, నెబుకద్నెజర్ వాళ్ళంతా గొప్ప రాజులుగా ఉన్నారు ఆ రోజుల్లో. కానీ దేవుని త్రాసులో ఏమయ్యారట? తేలిపోయారు. దేవుని త్రాసులో మనం ఎక్కువగా తూగాలి. అందుకంటున్నాడు, దిక్కులేని దరిద్రుల ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడు. దరిద్ర స్థితిలో ఉన్నావా? నాకెందుకు ఈ దరిద్రాన్ని కూర్చుంటే నీకు ప్రార్థనకు జవాబు రాదు. ఇబ్బందుల్లో ఉన్నావా? నాకు ఎప్పుడు ఇబ్బందులను కూర్చుంటే నీకు ప్రార్థనకు జవాబు రాదు. ఇంకా బాధలు పెరిగిపోతాయి, సమస్యలు పెరిగిపోతాయి. ఆ వాక్యాన్ని అర్థం చేసుకో. దిక్కులేని దరిద్రుల ప్రార్థన వైపు ఆయనే తిరిగాడంట. ధనవంతులు ఎవరి వైపు తిరుగుతారు? ధనవంతుల వైపు తిరుగుతారు. ఐశ్వర్యవంతులు చాలామంది ఈ లోకపు దరిద్రులు ఎవరి వైపు తిరుగుతారు? ధనవంతుల వైపు తిరుగుతారు. మనం ఎవరి వైపు తిరగాలి? కాబట్టి మన మనసు ఎవరి వైపు తిరుగుతుందో ఆలోచన చేయండి. మనం చేసిన సృష్టికర్త వైపు మన మనసు తిరగాలి. ఈ మనసు గురించి చెప్తే అది పెద్ద చరిత్ర, చెప్పుకుంటూ వెళ్ళాలి. ఎంతమంది మనసులు పాడైపోయాయి మీరు పాత నిబంధనలో చూడవచ్చు. బాగున్న వాళ్ళు ఉన్నారు, మనసును బాగు చేసుకున్న వాళ్ళు ఏమో బాగయ్యారు, దేవుని మీద మనసు పెట్టిన వాళ్ళు. మనసు లోకమే పెట్టినోడు పాడైపోయాడు. గేహాజీ ఏమైపోయాడండి? కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. దేని మీద పెట్టాడు మనసు? దేవుని మీద కాకుండా, దేవుని అభిషేకం మీద కాకుండా, ఆత్మ మీద కాకుండా, ఆత్మ పొందిన దైవజనుడు చెప్తున్న వాక్యాల మీద కాకుండా నయమానిచ్చే వెండి మీద, కాసుల మీద మైండ్ పెట్టాడు, లాస్ అయిపోయాడు. ఆకాను యెరికోలో నుండి వచ్చేటువంటి, యెరికో శాపగ్రస్తమైన ప్రాంతం నుండి వచ్చినటువంటి వాటిలో అక్కడున్న వస్తువులు తెచ్చుకొని తాను నష్టపోయాడు. శాంసన్ తన మనసును దేవుని మీద పెట్టినప్పుడు బలంగా వాడబడ్డాడు, అద్భుత రీతిగా వాడబడ్డాడు, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నాడు, మేలైన విషయాలు పొందుకున్న సంసోను తన మనసును తీసి లోకం మీద, దెలీలా మీద పెట్టినప్పుడు అన్ని కోల్పోయాడు, దర్శనాన్ని కోల్పోయాడు. మరి అన్ని పొందుకుని ఏమీ లేని వాళ్ళు పొందుకున్న వాళ్ళు ఉన్నారు బైబిల్లో. యబ్బేజ్ తన దగ్గర ఏమీ లేదు, వేదనలో ఉన్న నా బ్రతుకు ఎవరు బాగు చేస్తారని దేవుడైన ప్రభునకు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవా, నా సరిహద్దులను విశాలపరచు. ఏమన్నాడు? నా సరిహద్దులు విశాలపరచు. ఎందులో ఉన్నాడు? ఏ స్థితిలో ఉన్నాడు? దీన దరిద్ర స్థితిలో ఉన్నాడు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? ఆయన దీన దరిద్రుల, దిక్కులేని దరిద్రుల ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడు. కొంతమంది మీరు అనుకోవచ్చు, భక్తుల ప్రార్థన వైపే దేవుడు తిరిగాడేమో, ఆ సేవకులు చేసే ప్రార్థన వింటాడేమో, మా ప్రార్థన వినడేమో, మేము దరిద్రులం కదా, దిక్కులేని వారం కదా, మా ప్రార్థన వినడేమో అనుకుని మోసపోతున్నటువంటి నా సహోదర సహోదరులు ఎవరన్నా ఈ మాటలు వింటుంటే, నీ ప్రార్థన వైపు దేవుడు తిరిగి ఉన్నాడు. నువ్వు ప్రార్థిస్తే నీకు సహాయం చేయడానికి నీ ప్రార్థన వైపు తిరిగాడట. మీ భోజనం టేబుల్ వైపు తిరగలేదు ఆయన. మీ ఇంట్లో ఏదో వండుకున్నారు దాని వైపు, తిండి వైపు తిరగడు. మీ బ్యాంకులో బ్యాలెన్స్ ఉందంటే మీ వైపు తిరిగే దేవుడు కాదు ఆయన. ఆయన ఎవరి వైపు తిరిగి అంటే, దిక్కు లేదు నాకు అని ఏడుస్తున్నావే వారి వైపు ఆయన తిరిగి ఉన్నాడట. నేను నీకు దిక్కు అయి ఉంటాను బిడ్డ, భయపడకు. ఈ లోకంలో కొందరు నిన్ను బెదిరించవచ్చు, నీ దిక్కున్న దగ్గర చెప్పుకోపో అనే వాళ్ళు ఉన్నారా? చాలా మంది ఉన్నారు. గర్విష్ఠులు, అహంకారులు, ఎదుటి వారిని భయపెడుతూ ఉంటారు. ఒక విధవరాలు ఇలాగే బాధపడుతూ ఉంది. ఆమె స్థలాన్ని తీసేసుకున్నారు. ఆమెకు ముగ్గురు బిడ్డలు, భర్త చనిపోయాడు. అయ్యా, నా స్థలం నాకు అది ఒకటే ఉంది ఆధారం, నా భర్త చనిపోయాడు, నా పిల్లలు పెద్దవాళ్ళు అవ్వాలి, వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు అంటే నువ్వేం మాట్లాడొద్దు, నీకు ఏదైనా స్థలం ఇస్తాంలే, భిక్షం వేస్తాంలే అన్నట్టుగా మాట్లాడి ఆ స్థలంలో నుండి రోడ్డు వేసుకున్నారు. ఆమె ఇంటిని తీసివేసి వెనక కొన్ని ఎకరాల స్థలం ఉంది, దానికి దారి లేదు. ఒక ధనవంతుడు వచ్చి ఆ స్థలం కొంటానన్నాడు. దారి లేకపోతే ఎలా కొంటారు? ఆ ముందు ఆ విధవరాలు ఇస్తే గానీ మనం కొనలేమంటే లేదు, దారి లేదన్నారు. ఆమెను అమ్మమంటే, మా భర్త గారు కొన్న స్థలం నేను అమ్మడానికి ఇష్టపడలేదు, నా పిల్లలు చదువుకోవాలి పెద్దవాళ్ళు అంటే ఏదో ఏదో రేటు చెప్పారు, పారేసే రేటు, త్రో అవే రేటు. ఆమె నేను అసలు ఇవ్వనని చెప్పింది. ఇవ్వనన్నందుకు ఒక రాత్రి రాత్రి అధికారులందరూ కలిసి మాట్లాడుకొని బంధు బలగంతో వచ్చి ఆమె ఇంటిని ఖాళీ చేయించి ఎక్కడికి వెళ్తే వెళ్ళమని చెప్పి బెదిరించేసి ఆమె పక్షం వారు ఎవరు లేరు, దిక్కులేని దరిద్రాలని తెలుసుకున్నారు, ఆమె బంధువులు అక్కడ లేరని తెలుసుకున్నారు, ఆమె రక్త సంబంధులు ధనవంతులు కాదని తెలుసుకున్నారు. వాళ్ళెవరు కోర్టుకు వెళ్ళి పోరాడి వీళ్ళ మీద కేసులు వేసేంత శక్తి సామర్థ్యాలు వారికి లేవని తెలుసుకున్నారు. తీసి పడేశారు ఇల్లు. ఆమె బోరుమని ఏడుస్తున్న వీధిలో ఉన్న పెద్దలు కానీ ఎవరిని అందరిని కొనేశాడు ఈ ధనవంతుడు డబ్బుతో. ఎవరు ఏ న్యాయం చెప్పలా. పాడుపడినటువంటి పాఠశాల వెనక వైపు ఉన్నటువంటి స్థలంలో తలదాల్చుకొని ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. దాన్ని చూసిన ఊరు పెద్దల్లో ఒక ఆయన చిన్న పాకలాంటిది ఇచ్చాడు, అందులో కూర్చొని ప్రార్థన చేస్తుంది. 3 రోజులు ఉపవాసాలు ఉండాలనుకుంది.
నా నివాసాన్ని తీసేశారు, నా గూడిని చెదరగొట్టారు. భర్తను కోల్పోయి ఏడుస్తూ ఉంటే కనీసం కనికరం లేకుండా నా పిల్లల్ని నాకు దూరం చేయడానికి, నా కుటుంబాన్ని నాకు దూరం చేయడానికి, నా ఇల్లంతటిని నాశనం చేశారు. ఓ దేవా, నా దిక్కు నీవే అని ఏడ్చింది, ప్రార్థన చేసింది, ప్రార్థన చేస్తూ ఉంది. ఈ ధనవంతుడు చాలా సంతోషపడ్డాడు. రోడ్డు వేసాము, అనేక మంది అనుకున్నారు మేము కొనలేకపోయాం ఆ స్థలం, దారి లేదని. నువ్వు భలే కొన్నావయ్యా, ఎంత ఇచ్చావు ఆవిడకి? ఎంతో కొంత ఇచ్చా అన్నాడు. ఇచ్చాడా? ఏమీ ఇలా బలాత్కారంతో తీసేశాడు. దిక్కున్న దగ్గర చెప్పుకోమన్నాడట. నా దిక్కు దేవుడే, దేవుని దగ్గర చెప్పుకుంటానని చెప్పింది. ఏమంది? పిల్లిని కూడా ఇంట్లో పెట్టుకో, గదిలో పెట్టుకొడితే ఏమవుద్ది చెప్పండి? పులవుద్ది అన్నారు కదా. అలాగే ఆమెను బెదిరిస్తూ ఉంటే నీ దిక్కుని దగ్గర చెప్పుకోమంటే ఛాలెంజ్ చేసింది, నా దిక్కున దగ్గర చెప్పుకుంటానని చెప్పింది. అక్కడ అన్నారట, ఎవరున్నారా ఏం దిక్కు అని. ఎవరు లేదు సార్, ఏం పట్టించుకోకండి, పిచ్చిది అన్నాడు. మనుషుల దృష్టిలో ఆమె పిచ్చిదిగానే కనిపించింది, దరిద్రురాలా కనబడింది. దేవుని దృష్టిలో ఆమె ధనవంతురాలా కనబడింది, విశ్వాసంలో ధనవంతురాలు. ప్రార్థించింది, మొరపెట్టింది. మొత్తం వినండి. అంత ప్రార్థించి దేవుని దగ్గర కన్నీళ్లు కారుస్తూ 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థిస్తుండగా ఆ ఇంట్లో ఎవరైతే ఆ స్థలాన్ని ఆక్రమించుకున్నాడో ఆయనకి రాత్రి నిద్ర పట్టట్ల, ఆయన భార్యకి నిద్ర పట్టట్ల, అల్లుడికి, కోడలికి, మనవడికి, మనవరాలకి అందరూ మెలకున్నారు. ఏరా నువ్వైనా పడుకోమంటే ఆయన పడుకోవట్లే. డాక్టర్ని పిలిపించాడు, డబ్బు ఉంది కాబట్టి వైద్యులు వచ్చారు, ట్రీట్మెంట్ ఇవ్వండి సార్, మా ఇంట్లో ఎవరికి నిద్ర పట్టట్లా. రెండో రోజు తర్వాత ఒళ్ళంతా మంటలు. ఏంటి నాకు మంటలంటే భార్య అంటే నాకు మంటలు అంటుంది. అవును, మన ఇద్దరు అంటే పెద్దోళ్ళం, షుగర్ ఏదో వచ్చి ఉంటుంది, ఏదో నరాలు వీకే ఉంటాయి. మనవడికి ఎందుకు మంటలు? వాడు బుడ్డోడు, వాడు కూడా నాన్న తాతయ్య నాకేమవుతుంది మంటలు అంటున్నాడు, ఒళ్ళంతా గీరుకుంటున్నాడు. కోడలు ఒంట్లో మంటలు, కుమారుడు అదే అంటున్నాడు. ఏంటి మా ఇంటందరికీ ఏమైనా శాపం వచ్చిందా? ఏం జరిగింది? నిద్ర పట్టట్లేదు, ఒళ్ళు మంటలు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎంత డోసు ఇచ్చినా ఇంతకంటే ఎక్కువ ఇస్తే పోతారండి, ఇవ్వకూడదని చెప్తున్నాడు డాక్టర్ గారు. పర్వాలేదు ఎక్కువ రాయండి, రాయించి తీసుకుని ఆ టాబ్లెట్ వేసుకోవడానికి ప్రయత్నం చేసినా ఏమాత్రం నిద్ర పట్టట్లే. ఏదో తేడా జరిగింది అని చెప్పి మాంత్రికులను పిలిపిస్తే మాంత్రికులు రకరకాలు చెప్పారు, డబ్బులు తీసుకెళ్తున్నారు, కానీ ఎవ్వరూ సొల్యూషన్ చెప్పట్లే. ఒక మాంత్రికుడు మాత్రం చెప్పాడంట, ఎవరికైనా అన్యాయం చేసావా అని అడిగాడంట. ఏంటి ఇప్పుడు ఏంటి కథ ఏంటి చెప్పన్నాడు. ఎవరికి చేసావో నాకు తెలియదు కానీ యేసుప్రభు బిడ్డలకు మాత్రం చేస్తే ఇంతే అవుద్దన్నాడంట. ఆ మాంత్రికుడికి ఎంత చరిత్ర తెలుసు. మాంత్రికుడు ఎక్కడో ఎక్కడో అనుభవించినట్టున్నాడు, ఎక్కడో అనుభవం బాగానే ఉంది ఎవరికి? మాంత్రికుడు తీసుకున్న తర్వాత నువ్వు ఎవరికి చేసావో నాకు తెలియదు కానీ యేసుప్రభు బిడ్డలకి చేస్తే వాళ్ళు కనుక ఆయన్ని వేడుకుంటూ ఉంటే మాత్రం ఇలాంటివి తగులుతాయి నీకు, నువ్వు చూసుకో, కావాలంటే ఎస్తేరు గ్రంథం చదువుకోమని అంటే. ఎంత చదివాడు ఈ మాంత్రికుడు ఎస్తేరు గ్రంథం?
ఎస్తేరు గ్రంథంలో హామాను యొక్క భార్య ఏమంటదంటే, ఆయన భర్త బాధపడుతూ ఉంటాడు, ఏమిటి నేను ఇన్ని పనులు చేశాను, మొర్దెకై అయినటువంటి వాడిని యూదుని ఉరి తీయాలనుకున్నాను, కానీ అంతా రివర్స్ అయిపోతుంది, ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోతుంది, నేను మంత్రిని కదా, రాజుగారు కూడా నాకు అడ్డం తిరుగుతున్నాడు ఏంటి, ఎప్పుడు నేనంటే కాదనేవాడు కాదు, అన్నీ నాకు అడ్డు తిరుగుతున్నాయి, అంత నెగటివ్గా జరిగిపోతుంది ఏంటి అంటే ఆయన భార్య చెప్పిందట, నీవు పోరాడినది భూమి మీద ఏ జాతితో పోరాడినా పర్వాలేదు, కానీ యూదులతో పెట్టుకుంటే నీకు ఇంతే జరుగుతుందని చెప్పిందట. ఎవరు? హామాను భార్య. ఆమె అన్యురాలే, కానీ చరిత్ర తెలుసుకుంది ఆవిడ. ఎవరి యొద్దకు వెళ్ళినా పర్వాలేదేమో వ్యతిరేకం తిరిగిన, కానీ ఆయనతో పెట్టుకుంటే మాత్రం యూదులు దేవుడు, ఆయన సజీవుడని దేవుడు, ఆయన ప్రార్థన చేస్తే ఊరుకోడు, ఆయన బిడ్డలు దరిద్రులే కానీ మొరపెట్టారంటే మాత్రం ఆయన దిగి వస్తాడు. కాబట్టి ఆయన దగ్గర ఆయన విషయంలో జాగ్రత్తగా ఉండని చెప్పింది. అంతే జరిగిందిగా. హామానుకి ఏమైపోయింది? ఉరిశిక్ష పడింది. అసలు దాని మీద ఎవరిని ఉరితీస్తా అన్నాడు? భక్తుణ్ణి, మొర్దెకైని ఉరితీస్తా అన్నాడు. మొర్దెకై చూడు ఉరికయ్య నీకే నీకే నిన్నే తీస్తా అన్నాడు. లాస్ట్కి ఈయన్నే తీశారు. దిక్కుని దగ్గర చెప్పుకోపో అన్నాడు. మొర్దెకై నా దిక్కుని దగ్గర చెప్పుకుంటా అని చెప్పి 3 రోజులు ఉపవాస ప్రార్థన చేశాడు. ఎస్తేరు కూడా దేవా కనికరించమని 3 దినాలు అంటే ఉపవాస ప్రార్థనలో జవాబులు వస్తాయా? మీరు ఉపవాసాలు ఉన్నప్పుడు మీరు చదవాల్సిన గ్రంథాల్లో ఎస్తేరు గ్రంథం కనీసం 4 సార్లు 7 సార్లు చదవండి. అక్కడ జరిగిన విషయాలు గమనించండి. అలాగే యోనా గ్రంథం తీసుకునండి, బుక్ ఆఫ్ జోనా చదవండి. పరిశుద్ధ గ్రంథంలో దానియేలు గ్రంథం తీసుకునండి, చదవండి. దేవుడు ఎలాంటి జవాబులు ఇస్తాడు. దేవుని ప్రజలారా, ఈమె ఏడ్చి ప్రార్థన చేస్తుందేమో, అతను ఆ మాంత్రికుడు చెప్పాక పరిగెత్తుకుంటూ వాళ్ళ బంధువులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని పిలిపించి ఆయనకు తెలిసిన వాళ్ళందరూ చిటికేస్తూ వచ్చేస్తారు. ఆ విధవరాలు నా మీద ఏమైనా మంత్రాలు చేస్తున్నా చూడమంటే వాళ్ళు వెళ్ళి ఆ ఇరుగు పొరుగు వాళ్ళని అడిగారు, ఏమైనా మంత్రాలు చేస్తే ఆ మంత్రగత్తె కాదు, ఆమె చేతబడి చేసే ఆవిడ కాదు, ఆమె యేసు ప్రభువుని నమ్ముకొని ప్రార్థన చేసుకునే దీనురాలండి, ఆమె స్థలం మీరు తీసుకున్నారు అన్యాయమే సార్ అన్నారంట. అసలు ఏం చేస్తుంది రా చూడమంటే 3 రోజులు నేను తినకుండా ఏం చేస్తుంది? నిజమా? లేదు, తినలేదు. 3 రోజులు ప్రార్థన చేస్తుంది. మొన్న అయిపోయి 3 రోజులు ఫస్ట్ ప్రార్థన, మళ్ళీ నైట్ టైము ఎప్పుడో ఫాస్టింగ్ ఉంటుంది, ప్రార్థన మాత్రం చేస్తుంది. ఎవరికి చేస్తుంది? యేసు ప్రభుకి చేస్తుంది. ఆయన ఏమైనా తేడా చేస్తాడా? ఆయన మంచి దేవుడు. ఆయన పిల్లల్ని ఇబ్బంది పెడితే ఎప్పుడు ఎవరిని ఎప్పుడు ఎక్కడ కొట్టాలో ఆయనకు బాగా తెలుసు. ముందు మౌనంగా ఉంటాడు. సరే, ఈ విషయం ఇంకా తగ్గుతుందని చూస్తే నిద్ర రావట్లేదు, ఒళ్ళు మంటలు తగ్గట్లేదు. లాస్ట్కి ఒక పెద్ద ఆయన అడిగాడు, ఏం చేయాలండి అని చెప్పంటే, ఎంత స్థలం తీసుకున్నావంటే 10 సెంట్లు, 10కి 100 రెట్లు ఇవ్వమన్నాడు. ఎంత? అమ్మో ఎక్కడిస్తాను?
పని ఎంత కొంత ఇవ్వు, డబలే నీవు, త్రిబులే నీవు, ఆమె దోచుకున్నావు కదా చెప్పంటే, నాకు మంటలు ఇవన్నీ పోతాయంటారు, పోతాయి లేవు, నువ్వు ఇచ్చి చూడమన్నాడు. ఒకరోజు అంబాసిడర్ కారుతో మొత్తం ఇంటి ముందుకు వచ్చి ఆగితే ఆ ఉన్న పాక దగ్గర, అమ్మా అతనే వచ్చాడమ్మా అంటే, మొన్న అక్కడ మా సొంత ఇల్లు తీసాడు, మళ్ళీ ఇప్పుడు ఈ పాక నుండి కూడా ఏం చేయబోతున్నాడు ప్రభువా, మళ్ళీ ఈ రాక్షసుడు వచ్చాడు తండ్రి అని చెప్పి మళ్ళా కూర్చొని ప్రార్థన చేస్తుందట. వాళ్ళు అంటున్నారు ప్రార్థనలు, అమ్మ ప్రార్థించొద్దు బయటికి రమ్మంటే నేను రాను ప్రభు, ఆమెను కూడా చెప్పను, ఒకటే ప్రార్థన, ప్రభువా మళ్ళా వచ్చాడు పిశాచి, ఈ సాతానుడు వచ్చాడు, ఇక్కడ కూడా వచ్చాడు దేవా కనికరించుదేవా అంటే, అక్కడున్న వాళ్ళు, తల్లి నీకు ఇవ్వడానికి వచ్చాడమ్మా, నీ స్థలం నీకు ఇచ్చేస్తాడంటమ్మా, ఒక్కసారి కళ్ళు తెరు, ప్రార్థన ఆపు అంటే లాస్ట్కి వాళ్ళ పిల్లలు కూడా అడుగుతున్నారంటే ప్రార్థన ఆమె అని చెప్పి ముగించింది. ఏమిటయ్యా అంటే, ఒక్కసారి బయటికి రామ్మా వాళ్ళు మాట్లాడుతాను. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ పెద్దలందరూ నిలబడ్డారు. తల్లి ఈ పేపర్ మీద సంతకం పెట్టడానికి నువ్వు రిజిస్టర్ ఆఫీస్కి వస్తే నీ స్థలం 10 సెంట్లు, ఆయన 3 రెట్లు ఇస్తా అంట. 3 పదులు ఎంత? 30 సెంట్లు స్థలం ఇస్తాడు, అది కూడా రోడ్డుకు ఆనుకొని ఇస్తాడు. ఆ ఎంట్రీ లోపలికి వెళ్ళిన వెంటనే 30 సెంట్లు స్థలం నీదే, తర్వాత ఆయన మిగిలిన కట్టుకుంటాడట, నువ్వు రావచ్చమ్మా. నిజమండి? నిజమే ప్రభా, జవాబు ఇచ్చేసావా? ఇచ్చేసాను బిడ్డ. Praise the Lord. దిక్కులేని దరిద్రురాలని, ఏకాకిగా ఉందని, బంధు బలగం లేదని, భర్త లేని స్త్రీ అని, మగవాడెవరు ఇంట్లో తోడుగా లేరని, పిల్లలు చిన్నవారని హింసించి బాధించి రకరకాల పనులు చేసిన వాడికి నిద్ర పట్టలేదు, ఒళ్ళు మంటలు, నానా విధాలుగా తిప్పలు పడ్డాడు. ఈమెకు ఆ విషయం రాసిచ్చిన తర్వాత రాత్రి ఇంటికి వెళ్ళి అన్నాడట, ఏమన్నా ఈ రాత్రి నిద్ర పడుతుందా అని. అలా ఆవిడ నిద్రపోయింది, ఈడు నిద్రపోయాడు, అందరికి నిద్ర పట్టింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనవడిని అడిగా అంట, ఒళ్ళు మాట్లాడి లేదు తాతయ్య నిన్నటి నుండి అన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటి ఇలాంటి కార్యాలు అన్ని చోట్ల జరగట్లేదు, ఎందుకని మనం తిన్నగా చేయట్లేదు ఏంటి? గట్టి చెప్పండి అని చెప్పి మనం ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి మమ్మల్ని ఇబ్బంది పెడితే ఒళ్ళు మంటలు అన్నారా? అసలు ఏం చేయడు దేవుడు. నువ్వు ఎవరికి కీడు కలగాలని ప్రార్థించు. ఆమె కీడు కలగించమని ప్రార్థించలా, వేడుకుంది, నా దిక్కు నీవే దేవా, నాకు సహాయం చేయమని వేడుకుంది. కానీ ఎవరికి నిద్ర పట్టనీయకుండా చేయమని అడగలేదు. ఆమె దేవుణ్ణి వేడుకుంది అంతే. నువ్వు శత్రువులను క్షమించు, ప్రార్థన చేయి. ఆయన ఎప్పుడు ఎవరికి ఎలా చేయాలో ఆయనకి బాగా తెలుసు. ఎవరిని ఎప్పుడు ఏ విధంగా వంచాలో ఆయనకి బాగా తెలుసు. ఎప్పుడు ఎక్కడ ఎవరిని కొట్టాలో ఆయనకి తెలుసు. ఎవరిని గద్దించాలో ఆయనకి తెలుసు. కాబట్టి అన్నీ ఎరిగిన దేవుని మీద ఆధారపడదామని వారి చేతిని పైకెత్తగలరా? ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డలారా, ఈ ఒక్క మాట పాడదాం. పాడిన వెంటనే ప్రార్థన చేసుకుందాం. ఈ రోజు నుండి నా ప్రార్థన వైపు దేవుడు తిరిగి ఉన్నాడని నమ్ముతున్నాను.
స్తుతుల మధ్యలో నీ వాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే. స్తుతుల మధ్యలో నీ వాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే.
వేడుచుండ భక్తుల మొరలు విని, వేడుచుండ భక్తుల మొరలు విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము. మధ్యలో నీ వాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే.
పాడాలి.
స్తుతుల మధ్యలో నీ వాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే. వేడుచుండ భక్తుల మొరలు విని, వేడుచుండ భక్తుల మొరలు విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను.
ఆమేన్, ఆమేన్.
ఆయనే నా సంగీతము.
ఈ వేకువజామున మీరు రాసుకుని వచ్చిన ప్రేయర్ రిక్వెస్ట్ ఫామ్ పైకెత్తగలరా? ఎస్, డైరీలు పైకెత్తండి. ఒకవేళ రాయలేకపోతే రాయడానికి ప్రయత్నం చేయండి. ప్రభువా, నాతో చెప్పండి, ఒక చేతిని యేసయ్య వైపు ఎత్తి, పరిశుద్ధమైన మా తండ్రి, మా విన్నపాలు వినే దేవుడు నాయన,
విన్నపాలు వినే దేవా,
దిక్కులేని దరిద్రుల ప్రార్థన వైపు నువ్వు తిరిగి ఉన్నానన్నావు తండ్రి.
దిక్కులేని దరిద్రుల ప్రార్థన వైపు తిరిగి ఉన్నాను తండ్రి.
ఈ లోకంలో దిక్కు లేకుండా ఇబ్బందుల్లో, కష్టాలలో, శోధనలో ఉండి నీ ప్రజలు మొరపెట్టుచుండగా మీరు మా ప్రార్థనల వైపు తిరిగి ఉన్నారు.
ఈ లోకంలో దిక్కు లేకుండా ఇబ్బందుల్లో, కష్టాల్లో, శోధనలో ఉండి నీ ప్రజలు మొరపెట్టుచుండగా మీరు మా ప్రార్థన వైపు తిరిగి ఉన్నారు.
మాకు సహాయం నీవే, మా ఆశీర్వాదము నీవే, మా శాశ్వత జీవము నీవే.
మాకు సహాయం నీవే, నా ఆశీర్వాదము నీవే, నా శాశ్వత జీవము నీవే.
రక్షక, నీ బలమైన హస్తముతో నన్ను బలపరచండి.
రక్షక, నీ బలమైన హస్తముతో నన్ను బలపరచండి.
నీ ఆశ్చర్యకరమైన హస్తంతో ఆశ్చర్యాలు నాలో జరిగించండి.
నీ ఆశ్చర్యకరమైన ఆశ్చర్యాన్ని నాలో జరిగించండి.
అద్భుతకరుడవు, ఆలోచనకర్తవు, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రివి, సమాధాన అధిపతివి.
బలవంతుడగు దేవుడు,
మీ ఆశీర్వాదాలతో నన్ను నింపండి ప్రభా.
నీ ఆశీర్వాదం నింపండి ప్రభు.
మా మనవులు ఆలకించినందుకు స్తోత్రం. మేము రాసుకున్నవి రాయలేకపోయినవి, అడిగినవి అడగలేకపోయిన వాటికి కూడా మీ కనికరం చొప్పున జవాబులు దయచేస్తున్నారని, మీ ఫేవర్ మాకు ఇస్తున్నారని మీకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అడిగినవి అడగలేకపోయిన వాటన్నిటికీ నీ కనికరం చొప్పున జవాబులు దయచేస్తున్నందుకు, మీ ఫేవర్ మాకు ఇస్తున్నందుకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
సందేహం లేకుండా నేను నా ప్రభు సన్నిధిలో ఏవైతే అడుగుచున్నానో అవన్నీ పొంది ఉన్నానని నమ్ముచున్నాను తండ్రి.
సందేహం లేకుండా ఏదైతే అడుగుచున్నానో అవన్నీ పొంది ఉన్నాను నమ్ముచున్నాను తండ్రి.
నీకే స్తోత్రం, స్తోత్రం అని గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా?
నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
నమ్మి స్తుతించండి. ఆశ్చర్యకరమైన కార్యాలు జరగబోతున్నాయి. అద్భుత కార్యములను చూస్తావు.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని కార్యాలను చూడబోతున్నావు. నీ ఇంట్లో నూతన కార్యాలు జరుగును గాక.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీ జీవితం నూతనంగా పరచబడును గాక.
ఆమేన్,
నీ కుటుంబం దీవించబడును గాక. మీ పిల్లలు మేలొందుదురు గాక.
ఆమేన్,
మీరున్న స్థలంలో, మీరున్న గదిలోనికి దేవుని వెలుగు వచ్చును గాక.
ఆమేన్,
మీరు ఆయన చిత్తం నెరవేర్చాలని ఆయనను వెతుకుచూ నడుస్తున్న మీ జీవితాల్లో, ఆయన రాజ్యము నీతిని వెతుకుచున్నటువంటి మీ అందరి జీవితాల్లో ప్రతి అవసరము యేసు అధికారం గల నామములో తీరిపోవును గాక.
ఆమేన్.
శుభము కలుగును గాక. సమాధానము కలుగును గాక. మన ప్రభు యేసుక్రీస్తు యొక్క ముఖ కాంతి ఆయన దాసుల మీదను, దాసుల పైన, దాసులందరి మీదను, వారి కుటుంబాల మీదను, వారి బిడ్డల మీదను, దేవుని సన్నిధిలో కూడి ఉన్న మీ పైన, విశాఖపట్నంలో, విజయవాడలో, హైదరాబాద్, సికింద్రాబాద్లో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో, ప్రపంచవ్యాప్తంగా ఉండే యూట్యూబ్ లైవ్లో ఇప్పుడు ప్రార్థనలో పాల్గొన్న మీకును, అలాగే జూమ్లో ఎక్కడున్నా సోషల్ మీడియా కనెక్ట్ అయిన మీ అందరికీ, ప్రతిదినం మానక పాల్గొంటున్న వారికి, నూతనంగా పాల్గొన్న వారికి, ఉదయకాలం సాయంకాలం ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ సదా తోడే నడిపించి బలపరిచి వర్ధిల్ల చేయునుగాక. మీ ప్రార్థనలకు జవాబులు రాబోతున్నాయని నేను నమ్ముచున్నాను. వారి దేవునికి స్తోత్రం చెప్పగలరు. Receive it, receive it in Jesus name.
యేసు నామములో పొందుకునండి.
పొందుకో యేసు నామములో. Thank you Father for healing and blessing.
hallelujah. ప్రభు మమ్మల్ని నడిపించి ఆశీర్వదించినందుకు స్తోత్రం.
Everyone see miracles happening in their life.
వారి జీవితాల్లో అద్భుతాలు జరగడం మేము చూడాలి తండ్రి.
Wonders in Jesus' name.
ఆశ్చర్య కార్యాలు యేసు నామములో.
All the glory and honor to the King of Kings, Lord of Lords.
సమస్త మహిమ ఘనత రాజులకు రాజు ప్రభులకు ప్రభువుకే కలుగును గాక.
In Jesus' name we pray.
యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.